ఇవన్నీ మొత్తం పొలాలే, ఇదంతా మునిగిపోయింది. ఆ చివరన చెట్లు కనబడుతున్నాయి, అక్కడి వరకు అవన్నీ పొలాలే మొత్తం. ఈ చుట్టుపక్కల మొత్తం ఇవన్నీ మునిగిపోయాయి ఈ నీట. సో ఊర్లో ఏం కాలేదు కానీ ఊరు చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు మొత్తం ఇలా నాశనం అయిపోయాయి. ఈ montha toofan చేయబట్టి ఒక్క రోజులో బీభత్సం సృష్టించింది మా ఊర్లో అయితే. సో ఇది మా ఊరు వాగండి, ఇది పంగిడిపల్లి మాది. సో ఈ వాగు ఇంత ఉధృతంగా పోవడం నేను పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం చూస్తానా. ఇది ఒక్కరోజు ఈ montha toofan effect ఇదంతా. ఇటు చూసుకుంటే మొత్తం పంట పొలాలు అన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నా వెనక వాటర్ కనిపిస్తున్నాయి కదా, సో అక్కడి వరకు ఇవన్నీ మొత్తం పొలాలే, ఇదంతా మునిగిపోయింది. సో మీరు చూస్తే కనబడుతుందా, అక్కడ చివరున్న పొలాలు ఉన్నాయి కదా, సో అవి కూడా ఇక్కడ వరకు ఉండేది, నా వెనక ఇక్కడ వరకు పొలాలే. సో మొత్తం మునిగిపోయింది ఇదంతా. ఆ చివరన చెట్లు కనబడుతున్నాయి, అక్కడి వరకు అవన్నీ పొలాలే మొత్తం. ఈ చుట్టుపక్కల మొత్తం ఇవన్నీ మునిగిపోయాయి ఈ నీట. ఈ montha toofan చేయబట్టి ఒక్క రోజులో బీభత్సం సృష్టించింది మా ఊర్లో అయితే. సో ఊర్లో ఏం కాలేదు కానీ ఊరు చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు మొత్తం ఇలా నాశనం అయిపోయాయి. ఇప్పుడు చూసుకుంటే మనం మా ఊరు దగ్గర ఇక్కడ క్వారీ ఉంటుంది. అక్కడ అసలు ఇంత బీభత్సంగా రావడం నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. ఈ మధ్యలో అయితే ఒకసారి చూడండి, ఇది ఎలా పొంగి పొర్లుతుందో. సో ఇంత బీభత్సం ఒక్క రోజులో సృష్టించింది ఈ montha తుఫాను. అసలు మా తెలంగాణలో ఎఫెక్ట్ లేదన్నారు కానీ మరీ ఇంత ఎఫెక్ట్ నేను ఫస్ట్ టైం చూస్తానా. మనకెందుకున్నది అటు వాగులోకి ఎక్కువై వాగుల నుంచి పొలాలకు పోతాను యారా. ఇది మా ఊరు వాగు. ఇటు నుంచి వెళ్ళి ఇటు వంగపల్లి సైడ్ వెళ్ళిపోతుంది, మా పక్క ఊరు. సో వాగు ఆ మధ్యలో బ్రిడ్జ్ ఉంటుంది, అది సరిపోలేక నీళ్ళు ఇటు కట్టలు దింపించుకొని ఈ పొలాల సైడ్ కూడా వెళ్తున్నాయి ఇక్కడికి. ఇప్పుడు మేమైతే వంగపల్లి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ వాతావరణాన్ని ఒకసారి చూడండి, వర్షానికి ఇది మొత్తం మునిగిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది ఈ చెట్టే సగానికి మునిగిపోయింది అది. సో ఇటున్న పంట పొలాలు, పత్తులు ఇవన్నీ మొత్తం మునిగిపోయాయి. సో ఒక్క రోజులో ఇంత బీభత్సాన్ని సృష్టించింది కదా. సో చూడ్డానికి జనాలు కూడా తండోపతండాలు ఇక్కడికి వస్తున్నారు. చేసే సౌండ్కే దడేలు దడేలు అంటే అనుకుండే. సో ఇక్కడ నుంచి వచ్చి ఈ బ్రిడ్జి కింద నుండి వెళ్ళిపోకుండా తట్టుకోలేకుండా డైరెక్ట్ రోడ్డు మీదకి వస్తున్నాయి నీళ్ళు.
జమ్మికుంట పోయే రోడ్డు ఇది, kamalapur నుంచి వచ్చే రోడ్డు. మార్నింగ్ 7-6 టైంలో అయితే బస్సులు రావడానికి కూడా వీలు లేకుండా ఈ బ్రిడ్జి మొత్తం నిండుకొని పోయిందంట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వంగపల్లి మెయిన్ రోడ్ ఇది. ఇవన్నీ పంట పొలాలన్నీ మునిగి రోడ్ సైడ్కు నీళ్ళు వచ్చినాయి మొత్తం. రోడ్డు మీద ఇదంతా మెయిన్ రోడ్ ఇది, జమ్మికుంట వంగిపల్లి. ఏంద్రా ఎవరు రా? వెళ్తుంది వెళ్తుంది. ఇగో సైలెన్సర్ మునుగుతలేదు. మన అయితే ఇప్పుడు టైం 10 అవుతుంది. ఈ టైంకి వచ్చి రికార్డ్ చేస్తాను. సో మార్నింగ్ 6-7 ఆ టైంకి అయితే ఇప్పుడు నేను చూపించే రోడ్డు నుంచి కూడా నీళ్ళు పోయినాయంట. మేమైతే ఇప్పుడు మళ్ళీ kamalapur చెరువుకి వచ్చినాం. సో kamalapur చెరువు మత్తడి పడ్డది, దాని విజువల్స్ ఇవి. ప్రళయం ప్రళయం సృష్టిస్తుంది ఇప్పుడే. ఇది మార్నింగ్ 6-7 టైం అయితే ఈ రోడ్డు నుంచి నీళ్ళు పోయినాయి అంట. ఇంకా అప్పుడు ఎట్లున్నదో తెలియదు, ఇప్పుడైతే ప్రళయం మొత్తం. అంటే బతకం ఇక అయిపోయింది మన పని. ఈ kamalapur చెరువు మత్తడు ఒక్కరోజు వానకి ఇంతలా మత్తడి పడడం అయితే ఇది ఫస్ట్ టైం నేను పుట్టినప్పటి నుంచి అయితే. చాలాసార్లు మత్తడి పడ్డది కానీ ఒక్కరోజు వానకైతే ఇంత పడలేదు. సో montha toofan effect అయితే మా సైడ్ బాగానే ఉంది. ఒక్క రోజులో ఈ చెరువు మత్తడి పడ్డది చూడడానికి జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. సో వాళ్ళని కూడా చూడండి ఒకసారి, ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు.